అంటే బిజినెస్ చేసేది కేవలం డబ్బులు సంపాదించడానికేనా?
ఏం చేస్తున్నారు అనేది ముఖ్యం కాదు, ఎందుకు చేస్తున్నారు అనేది ముఖ్యం.
బిజినెస్ మ్యాన్స్కి ఎంటర్ప్రెన్యూర్స్కి డిఫరెన్స్ ఏంటది?
బిజినెస్ ఏంటంటే అసలు పేరులోనే బిజీనెస్, చాలా బిజీగా ఉంటారు. డబ్బు సంపాదించడం వేరు, వ్యవస్థ నిర్మించడం. సో ఒక వ్యవస్థాపకుడు అంటారు, వ్యాపారస్తుడు వేరు, వ్యవస్థాపకుడు వేరు. అంటే ఇప్పుడు రతన్ టాటా గారు లేరు, ఆర్గనైజేషన్ ఉందా లేదా?
ఎస్, ఉంది.
సో వ్యవస్థాపకుడు. అందుకని ఒక వ్యక్తికి క్యారెక్టర్ ఉంటే ఎలా ఉంటుందో, ఒక వ్యవస్థకు కూడా ఒక ఫిలాసఫీ ఉంటే అలా ఉంటుంది.
స్కూల్ ఫౌండేషన్ స్టార్టింగ్ నుండి ఎందుకు ఎంటర్ప్రెన్యూర్ అవ్వాలి అనేది మనకి నేర్పించట్లేదు?
భారతీయులను గెలవాలంటే మనం ఎప్పటికీ గెలవడం కష్టం. ఎందుకంటే వాళ్ళ విద్యా విధానం అంత స్ట్రాంగ్. వాళ్ళ బ్యాక్ బోన్ దెబ్బ కొట్టాలి. దెబ్బ కొట్టాలంటే వాళ్ళకి మెమరీ బేస్డ్ ఎడ్యుకేషన్ ఇవ్వాలి. మెమరీ బేస్డ్ అంటే అశోకుడు ఏమి చేశాను అని అడగండి ఎవరన్నా.
అంటే కంఫర్ట్ జోన్ నుండి రిస్క్ జోన్లోకి వస్తేనే సక్సెస్ ఉంటుంది అంటారు.
ఇప్పుడు మీకు అది స్పోర్ట్స్లోకి వెళ్తారమ్మా, అది రిస్క్ అంటారా అడ్వెంచర్ అంటారా?
అంటే బిజినెస్ సక్సెస్ అవ్వాలంటే ఏ ఏ స్కిల్స్ ఉండాలి?
అందరూ చేసే ప్రాబ్లం ఏంటంటే తన బిజినెస్లో, తన ప్రొడక్ట్లో, తన సర్వీస్తో ప్రేమలో పడతారు. తాము మునిగింది గంగా, తా వలసింది రంభా అని ఒక సామెత ఉంటుంది. What problem you will solve, లేదా ఒక అవసరాన్నన్నా తీర్చు, ఒక సమస్యనన్నా పరిష్కరించు. ఒక స్కూల్ ఉందమ్మా, ఒక అవసరాన్ని తీరుస్తుందిగా. ఒక హాస్పిటల్ ఒక ప్రాబ్లం సాల్వ్ చేస్తుంది కదా.
హలో venu bhagavan గారు.
Hi Ramya.
First of all congratulations, me book చూశాను, Saint in a Suit. It's really wonder అని చెప్పొచ్చు, బాగుంది బుక్. దీని గురించి మళ్ళీ మాట్లాడదాము.
Thank you అమ్మా.
అందరూ బిజినెస్ బిజినెస్ అంటారు, అంటే బిజినెస్ చేసేది కేవలం డబ్బులు సంపాదించడానికేనా?
చాలామంది బిజినెస్ అదే కదా పర్పస్ అని అనుకుంటారు. డబ్బులు సంపాదించడం అనేది ఒక పార్ట్. దాంట్లో మనకి 4 పురుషార్థాలు అని ఉంటాయమ్మా.
Okay
ధర్మ, అర్థ, కామ, మోక్ష. అంటే ముందు ధర్మంతో కూడినటువంటి వ్యాపారం చేయాలి, అప్పుడు అర్థ, అప్పుడు మీ కామ అంటే ఏంటంటే మీకు ధర్మబద్ధమైనటువంటి అర్థ, ధర్మబద్ధమైనటువంటి డిజైర్స్ ఫుల్ఫిల్ అవ్వచ్చు.
okay
ఇంకా మోక్ష అన్నది మీరేం చేయక్కర్లేదు, ఈ మూడు ఉంటే ఆటోమేటిక్గా వచ్చింది అది.
okay
so foundation is ధర్మ. ధర్మ అంటే అసలు మీరు ఏం చేస్తున్నారు అనేది ముఖ్యం కాదు, ఎందుకు చేస్తున్నారు అనేది ముఖ్యం.
ఓకే.
అయితే డబ్బులు సంపాదించడానికి చాలా మార్గాలు ఉన్నాయి. వాళ్ళు ట్రేడర్స్ అనొచ్చు, లేదా బిజినెస్ పీపుల్ అంటారు. అదే ఎంటర్ప్రినర్స్ అనుకోండి, వాళ్ళు అల్టిమేట్గా ఏంటంటే డబ్బుతో పాటు వాళ్ళకి ఒక అర్థం, పరమార్థం అంటారు. అర్థం అంటే డబ్బులు, పరమార్థం అంటే ఒక పర్పస్. రెండు ఉంటే ఆ వ్యాపారం చిరకాలం పాటు ఉంటుంది, వ్యక్తి వెళ్ళిపోయినా వ్యవస్థ నిలిచిపోతుంది.
బిజినెస్ మ్యాన్స్కి ఎంటర్ప్రెన్యూర్స్కి డిఫరెన్స్ ఏంటది?
బిజినెస్ ఏంటంటే అసలు పేరులోనే బిజీనెస్, చాలా బిజీగా ఉంటారు.
ఓకే.
వాళ్ళు డబ్బు సంపాదించడానికి రకరకాల వ్యాపారాలు చేస్తారు. సో ఆ వ్యాపారాలు చేసినప్పుడు ఏంటంటే డబ్బులు వస్తుంటాయి. డబ్బులు వచ్చినప్పుడు వాళ్ళు ఆస్తులు సమకూర్చుకుంటారు, కంఫర్టబుల్గా జీవిస్తారు, దట్ కొంతమందికి అవకాశాలు కల్పిస్తారు. ఇవన్నీ బాగానే ఉంది. కానీ వ్యవస్థ నిర్మించడం వేరు, డబ్బు సంపాదించడం వేరు, వ్యవస్థ నిర్మించడం వేరు.
Okay, got it.
Yeah, so ఒక వ్యవస్థాపకుడు అంటారు, వ్యాపారస్తుడు వేరు, వ్యవస్థాపకుడు వేరు.
ఎస్.
అంటే ఇప్పుడు రతన్ టాటా గారు లేరు, ఆర్గనైజేషన్ ఉందా లేదా?
ఎస్, ఉంది.
సో వ్యవస్థాపకుడు. అందుకని ఒక వ్యక్తికి క్యారెక్టర్ ఉంటే ఎలా ఉంటుందో, ఒక వ్యవస్థకు కూడా ఒక ఫిలాసఫీ ఉంటే అలా ఉంటుంది అనమాట. అంటే ఆర్గనైజేషన్కి ఒక బ్రాండ్ వచ్చినప్పుడు, మీరు రెండు చాయిసెస్ ఉన్నప్పుడు, ఒక బ్రాండ్ ఉన్నప్పుడు, బ్రాండ్ లేనప్పుడు, మీరు చాయిస్ ఈజీగా ఎక్కడైతే మీరు బ్రాండ్ ఉందో అక్కడ వెళ్ళిపోతారు. ఆ బ్రాండ్ ఏంటంటే విశ్వాసం, ఒక నమ్మకం.
ఓకే.
ఇది ఎలా వచ్చింది? ఆర్గనైజేషన్ చాలా సంవత్సరాల నుంచి వాళ్ళు ఎలా డెలివరీ చేశారు, ఎలా నిలబడ్డారు, సో ఇది సమాజానికి ఏం చేశారు, ఇవన్నీ కలిపి ఒక బ్రాండ్ క్రియేట్ అవుతుంది.
ఓకే. ఇప్పుడు మనకి స్కూల్లో మ్యాథ్స్, సైన్స్ ఇలాంటి సబ్జెక్ట్స్ ఉంటాయి. కానీ ఇవైతే నాకైతే ఇప్పుడు ఏ సబ్జెక్ట్ అయితే గుర్తులేదు మనం ఏం చదువుకున్నాం అనేది. స్కూల్ ఫౌండేషన్ స్టార్టింగ్ నుండి ఎందుకు ఎంటర్ప్రెన్యూర్ అవ్వాలి అనేది మనకి నేర్పించట్లేదు. అంటే జాబ్ను ఈ జాబ్ చేయొచ్చు, ఆ జాబ్ చేయొచ్చు అని చెప్తున్నారు, కానీ ఎంటర్ప్రెన్యూర్ అనే పదం ఎక్కడ అయితే ఇప్పుడు వాడట్లేదు. ఎందుకని?
కారణం అమ్మ, మన ఎడ్యుకేషన్ సిస్టమ్ చాలా సంవత్సరాలు ఒక ఇంటెలెక్చువల్ స్లావరీలో ఉండిపోయింది. అంటే మనకి బ్రిటిష్ వాళ్ళు వెళ్ళిపోయినా కూడా, వాళ్ళు బ్రిటిష్ వాళ్ళు మనకి ఏదైతే లెగసీ, లార్డ్ మెకాలే కుట్ర అంటారు, ఆయన భారతీయులను గెలవాలంటే మనం ఎప్పటికీ గెలవడం కష్టం, ఎందుకంటే వాళ్ళ విద్యా విధానం అంత స్ట్రాంగ్. వాళ్ళు బ్యాక్ బోన్ దెబ్బ కొట్టాలి. దెబ్బ కొట్టాలంటే వాళ్ళకి మెమరీ బేస్డ్ ఎడ్యుకేషన్ ఇవ్వాలి. మెమరీ బేస్డ్ అంటే అశోకుడు ఏమి చేశాను అని అడగండి ఎవరినన్నా, చెట్లు నాటాను అంటారు.
చెట్లు నాటాడు అని చెప్తారు. అవును.
సో అందుకని ఫస్ట్ ఆఫ్ ఆల్ చెట్లు ఎవరు నాటరు, విత్తనాలు వేస్తారు, మొక్కలు పోని మొక్కలు నాటుతారు.
ఎస్.
అసలు ఎందుకు నాటాను అది ఎవరికి తెలియదు.
ఎస్.
అలా తెలిసే విధంగా, ఆలోచింపజేసే విధంగా మన ఎడ్యుకేషన్ లేదు.
ఎస్.
అందుకని మెమరీ బేస్డ్ వల్ల మనకి క్లర్క్స్ని తయారు చేయాలని వాళ్ళ ఇంటెన్షన్, లీడర్స్ని తయారు చేయాలని కాదు. సో ఒకప్పుడు మనకి భారతదేశం 300 సంవత్సరాల నుంచి 500 సంవత్సరాల క్రితం వరకు కూడా ఎంప్లాయ్మెంట్ అనే కాన్సెప్ట్ లేదు. ఎందుకంటే అది మనం ఫార్మర్స్గా ఉండేవాళ్ళం, ఫార్మర్స్గా ఉండి అదే పెద్ద వ్యాపారం అమ్మ మంది. ఇవాళ అగ్రి ప్రెనర్ అంటున్నారు. అంత వ్యాపారంలో మనం ఎక్స్పోర్ట్స్ చేసి మనకి ఎక్కువ ధనం వచ్చేది. మనం one of the richest nation in the world. అందుకే అందరూ దాడికి మన దగ్గరికి ఎందుకు వచ్చారంటే డబ్బులు ఉన్నాయి కాబట్టి.
ఓకే.
సో తర్వాత ఏంటంటే మన మైండ్ సెట్, మన ఫార్మింగ్ అంటే అదొక బిజినెస్, అగ్రి అండ్ అగ్రి ప్రినర్స్ అంటున్నారు ఈవేళ.
ఓకే.
అంటే ఒక బిజినెస్ మైండ్ సెట్ నుంచి, ఎంటర్ప్రినర్ మైండ్ సెట్ నుంచి మనం మెల్లిమెల్లిగా ఎంప్లాయ్ మైండ్ సెట్కి తీసుకురావడానికి బ్రిటిష్ వాళ్ళు చాలా సక్సెస్ అయ్యారు.
ఓకే.
అంటే మనకి ఎరాస్ ఉంటాయమ్మా. మనకి ఫస్ట్ హంటింగ్ చేసి బతికేవాడు, తర్వాత అగ్రికల్చర్, దాని తర్వాత ఇండస్ట్రీ ఎరా వచ్చింది. ఇండస్ట్రీ ఎరాలో అప్పుడు ఉద్యోగం వస్తే చాలు అనుకున్నారు.
Okay.
Agriculture అన్నది బాగుండేది ఒకప్పుడు. తర్వాత ఇందులో ఉద్యోగం వస్తే దీనికంటే బెస్ట్, ఇది మనకి ఆదాయం ఇది స్థిరంగా ఉండదు, అది ఉంటుందని అనుకునేవారు. దాని తర్వాత IT వచ్చాక ఉద్యోగం బాగా స్థిరపడిందమ్మా, ఎందుకంటే డబ్బులు ఎక్కువ వచ్చింది. వేరే దేశం వెళ్తే వ్యాపారంలో కంటే డబ్బులు ఎక్కువ వచ్చింది.
ఓకే.
అందుకని మైండ్ సెట్ మీరు వ్యాపారస్తుల్లాగా ఆలోచించారు కాబట్టి ఇందులో ఎక్కువ జీతం వస్తుందని అది చేశారు కదా.
అందుకని అది కూడా ఉద్యోగం కూడా బిజినెస్ మైండ్ సెట్ తోటి చేశాం మనం.
ఓకే.
సో అయితే ఏంటంటే ఈవేళ 9 to 5 జాబ్ నుంచి మనుషులు బయటపడుతున్నారు.
ఎస్.
ఎందుకు చెప్పలేదు అనుకుంటే మ్యాక్సిమం బాగా చదువుకుంటే మంచి ఉద్యోగం వస్తుందని చెప్పడం తప్ప, ఎక్కడో మనకి బిజినెస్ మ్యాన్ పిల్లలు ఇప్పుడు కొత్త కొత్త సినిమాలు చూస్తే అందరూ బిజినెస్ మ్యాన్ హీరోలు కాబట్టి ఇప్పుడు మైండ్ సెట్ మారింది అందరికీ కూడా.
ఓకే.
సో
మీరు ఒక గ్రేట్ మోటివేటర్ కదా, యంగ్స్టర్స్ కి మీరు సజెస్ట్ చేయాలంటే జాబ్ వర్సెస్ బిజినెస్ ఏది బెస్ట్ అని సజెస్ట్ చేస్తారు?
అండ్ జాబ్ చేసినా తప్పులేదమ్మా. మనకి జర్నీ ఎలా ఉండాలంటే ముందు ఒక జాబ్ చేశారనుకో, మీరు అల్టిమేట్గా ఏ చేయాలనుకుంటున్నారో ఆ కంపెనీలో జాబ్ చేశారనుకోండి, ఆ ఎక్స్పీరియన్స్ మీకు పనికి వస్తుంది. ఆల్ డాట్స్ గెట్స్ కనెక్టెడ్ అంటారు. లైఫ్లో ఏది నిరుపయోగం కాదు.
Right. రైట్.
మీకు ఒక డిఎస్పి కావాలంటే ఆయనకి కానిస్టేబుల్ దగ్గర నుంచి ఎస్ఐ దగ్గర నుంచి అన్ని రోల్స్ ట్రైనింగ్ ఇస్తారు. ఎందుకు ఇస్తారంటే రేపు డైరెక్ట్గా అక్కడికి అయిపోతే వాళ్ళ యొక్క మీద మీకు ఎలా చేస్తున్నారో తెలియదు, కాంపాషన్ కూడా ఉండదు, అన్ని అనుభవం రావడానికి.
Right.
అలాగే రేపు పొద్దున్న మీ దగ్గర ఎంప్లాయీస్ పనిచేస్తారు కదా, మరి ఎంప్లాయీస్ ఎలా ఫీల్ అవుతారు అన్నది మీకు తెలియాలంటే ఏం చేయాలి? అందుకని ఉద్యోగం చేయాలి. మనం డబ్బుతో మొదలు పెడితే డబ్బు పోయే అనుభవం వస్తుందండి, అనుభవంతో మొదలు పెడితే డబ్బు వస్తుంది.
Okay.
అందుకని మీరు ఏ బిజినెస్లోకి వెళ్తున్నారో ఆ బిజినెస్ మ్యాన్ దగ్గర ఫస్ట్ ఉద్యోగం చేయడం అనేది చాలా ఉత్తమం. కానీ మైండ్ సెట్ ఉద్యోగం మైండ్ సెట్ తోటి ఉండి, ఒకప్పుడు ఒక బ్యాంక్లో జాయిన్ అయినా ఎక్కడన్నా జాయిన్ అయినా 30-40 ఇయర్స్ ఒకే పని చేస్తే రిటైర్ అయ్యేవారు. ఇప్పుడు కండక్టర్గా జాబ్ వచ్చింది, 40 ఏళ్ళు పనిచేసి రిటైర్ అయ్యారు. అది గవర్నమెంట్ జాబ్ కాబట్టి సెక్యూర్డ్ కాబట్టి సరిపోయింది. అదర్వైజ్ ఆ జాబ్ నేర్చుకోవడానికి మీకు ఎన్నాళ్ళు పడుతుంది? మిమ్మల్ని ఈజీగా రీప్లేస్ చేసేటటువంటి పని మీరు చేస్తే మీకు అసలు లైఫ్కి ఒక ఇంపార్టెన్స్ ఏముంది, దానికి ఒక సెక్యూరిటీ ఏముంది?
Yes. Yes.
Government protect చేస్తే తప్ప మీకు సెక్యూరిటీ లేదు కదా.
అవును.
ఇవాళ గవర్నమెంట్ జాబ్స్ ఎక్కడ ఉన్నాయి?
అవును.
అందుకని ప్రైవేట్లో మీరు చేసి పనే చేస్తుంటే ఆ మిషన్ మిమ్మల్ని రీప్లేస్ చేస్తుంది కదా.
ఎస్.
అందుకని వస్తువు అయిపోకూడదు, వస్తువుని రీప్లేస్ చేయొచ్చు, మనుషులు కూడా రీప్లేస్ చేస్తున్నారంటే మన స్కిల్స్ కానీ మన నాలెడ్జ్ కానీ ఈజీగా రీప్లేస్ చేసి పనులు చేస్తున్నప్పుడు దాన్ని జాబ్ అంటారు. కెరియర్ వేరే, జాబ్ వేరు. కెరియర్లో నిరంతరం నేర్చుకుని ఇంప్రూవ్ అవుతుంటే, మీ స్కిల్స్ నేర్చుకుంటా ఉంటే ఎంత ఏ వచ్చినా స్కిల్స్ని రీప్లేస్ చేయలేదు, అది పని చేయలేదు కదా.
ఎస్.
ఇన్ఫర్మేషన్ ఇస్తుంది కానీ ఓకే రోబోస్ వచ్చినాయి, ఆటోమేషన్లో కొన్ని పనులు అయిపోతాయి.
అవును. ఎస్.
సో కాబట్టి ఇవాళ మన చేతి వృత్తులు, కుల వృత్తులు ఇవన్నీ ఉన్నాయి చూడండి, మళ్ళీ ఇంపార్టెన్స్ వస్తుంది వాటికి. ఎందుకంటే పనిచేసే వాళ్ళు లేరు.
అవును.
ఇవాళ అగ్రికల్చర్లో నాకు తెలిసింది దేశంలో 10 లక్షల మంది నిజంగా పనిచేసే వాళ్ళు కావాలి.
ఎస్.
ఆ స్కిల్ లేదు కదమ్మా. ఆ రైతు కొడుకే ఇంజనీరింగ్ చదువుకుని ఉంటాడు, మంచి ఇంజనీర్ అయ్యడో లేదో తెలియదు, ఇది వ్యవసాయం కూడా రాదు, ఇంటికి బడిన అయిపోవడం.
అవును. అవును.
అందుకని మనకి స్కిల్స్ కావాలి, నాలెడ్జ్ కావాలి, మంచి యాటిట్యూడ్ కావాలి. అందుకని బిజినెస్ మ్యాన్ అవ్వాలంటే ఫస్ట్ మైండ్ సెట్ కావాలి.
ఓకే.
అందుకని మీరు ఉద్యోగం చేసినా తప్పలేదు, నిరంతరం నేర్చుకుని ప్రక్రియతో చేస్తే తర్వాత సెల్ఫ్ ఎంప్లాయిడ్ ఫ్రీలాన్సర్స్ అవుతారు. నేను ఒక్కరినే ఎవరు బాస్ వద్దు అనుకుంటారు.
ఓకే. అవును.
తర్వాత మీరు వేరే టీం డెవలప్ అయితే ఆటోమేటిక్గా బిజినెస్ మ్యాన్ అవుతారు.
అవును.
అందుకని మీరు ఏ పని చేసినా ఎందుకు చేస్తున్నాను అన్నది తెలిస్తే మీరు ముందుకెళ్ళే అవకాశం
సరే, ఈ మధ్య కాలంలో బాగా వినిపిస్తున్న పదాలు ఫైనాన్షియల్ ఫ్రీడమ్, ఎర్లీ రిటైర్మెంట్.
ఇవి రెండు మనకి రావాలంటే మనం ఏం చేయాలి?
Thank you Ramya for asking this question. FIRE అని నేను బుక్ రాశాను. ఈ మధ్యన ఫైర్ అంటే మరో మీనింగ్ ఏంటో తెలుసమ్మా?
ఓకే.
Financial independence to retire early.
Okay.
అందుకని రిటైర్మెంట్ అంటే యూజువల్గా మనకు 60 years వచ్చినప్పుడు రిటైర్ అవుతుంటారు అనుకుంటారు. అంటే రిటైర్మెంట్ అంటే ఒక రకంగా ఇంకేం పని చేయకపోవడం.
ఎస్.
కానీ ఇవాళ రిటైర్మెంట్ అంటే financial independence to retire early అంటే ఇంతకాలం నేను దేనికి పని చేశాను? నాకు ఇష్టమై పని చేయాలా? తప్పదు కాబట్టి పనిచేశాను, రెస్పాన్సిబిలిటీ కాబట్టి పనిచేశాను, పోషించాలి కాబట్టి.
అవును, రెస్పాన్సిబిలిటీస్.
ఉద్యోగం పురుష లక్షణం ఇట్లాంటివన్నీ ఉండేవి కదమ్మా.
అవును,
సో ఇష్టం ఉన్నా లేకపోయినా పని చేసేవారు.
స్త్రీ లక్షణం కూడా సార్. Yes yes
అంతేనా? బ్యూటిఫుల్. అసలు అది ఎవరి లక్షణం కాదమ్మా.
yes
ఉద్యోగం పురుష లక్షణం, స్త్రీ లక్షణం ఏంటమ్మా? అది ఒకప్పుడు జాబ్ అన్నది చేయడానికి ఇన్కమ్ సోర్సెస్ ఉండి కాదు కనుక అట్లా పెట్టారు. అది కాలం మారిపోయింది. ఇవాళ వ్యాపారం అని చెప్పాలి అయితే.
yes
అందుకని జెండర్ అన్నది ఏం లేదమ్మా. నిన్నే మన శివరాత్రి అయింది కదా. స్త్రీతత్వం పురుషతత్వం అంటారు.
yes
ప్రేమించే తత్వం ఉంటే స్త్రీతత్వం, సాధించే తత్వం ఉంటే పురుషతత్వం, రెండూ కలిస్తే నాయకత్వం.
right. Yes
అంటే ఒక మానవత్వంతో కూడా నాయకత్వం ఉంటే మనలోనే అమ్మ నేచర్ ఉంటుంది, మనలోనే ఫాదర్ నేచర్ ఉంటుంది. అందుకే మాతృదేవోభవ, పితృదేవోభవ, ఆచార్య దేవోభవ, అతిథి దేవోభవ.
yes right.
అందుకని ఒక ఎంటర్ప్రినర్ ఎలా ఉండాలి అనే క్వాలిటీస్ తోటే నేను చాలా పుస్తకాలు రాశాను. అందులో లేటెస్ట్ బుక్ అన్నది సెయింట్ ఇన్ ఏ సూట్ అనమాట.
Okay.
So ఈవేళ మైండ్ సెట్ రావడానికి మన చిన్నప్పటి నుంచి ఎందుకు చెప్పలేదంటే, ఇప్పుడు దాకా జాబ్స్ మీదే డిపెండ్ అయి ఉన్నారు. ఏ పెట్టుబడి లేకుండా జాబ్లు అయితే వేల నుంచి లక్షల జీతం వచ్చింది కనుక జాబ్స్కి పెద్ద పెద్ద జాబ్లు వస్తాయని మనకి కోచింగ్ అన్ని కొన్ని, ఇన్ఫ్యాక్ట్ ఎవరైతే జాబులు వస్తాయని చెప్తారో వాళ్ళు జాబులు చేయరు, వాళ్ళు బిజినెస్ చేస్తారు.
అవును అవును.
అయితే ఇప్పుడు నెక్స్ట్ 1 decade 2 decades ఇప్పుడు మారుతుందమ్మా. స్టార్ట్అప్ అని ఇప్పుడిప్పుడే కదమ్మా మన ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు వచ్చాకనే అది వచ్చింది.
ఓకే
అది
సార్, మీరు ఫైర్ అనే బుక్ రాశారు, ఎర్లీ రిటైర్మెంట్ గురించి, ఫైనాన్షియల్ ఫ్రీడమ్ గురించి.
యా
ఎలా వస్తుంది మనకి అది?
ఎలా వస్తుందంటే అమ్మా, మీరు ఉద్యోగం చేస్తున్నారు, మీకు జీతం వస్తుంది. అందులో మీరు 50% బతకగలిగితే మిగతా 50%లో ఒక 20% 30% మీరు సిప్ అనేటటువంటిది ఇన్వెస్ట్ చేశారనుకోండి, సిస్టమేటిక్ ఇన్వెస్ట్మెంట్ ప్లాన్స్లోనో ఇట్లాంటిలో మనకి ఇన్ఫ్లేషన్ ఉంటుందమ్మా, 7% ఉంటుంది కదా. బ్యాంకులో వేస్తే మీకు ఆ ఇచ్చే ఇంట్రెస్ట్కి ఆ రూపాయి వాల్యూకి ఇంకా ఈక్వల్గా ఇస్తారో కూడా లేదు తెలియదు. అంటే మీ దగ్గర 1 లక్ష రూపాయలు ఉంటే నెక్స్ట్ ఇయర్కి మైనస్ ఇన్ఫ్లేషన్ 7% ఉంటే దానికి అది దాని వాల్యూ 93,000 రూపీస్ అన్నట్టు.
అవును.
అది ఇంట్రెస్ట్ ఇచ్చారు కాబట్టి ఇంచుమించు నీ 1,00,000 రూపాయలు మాత్రమే ఉంటుంది, అది పెరగదు కదా. అదే 12% వచ్చి ఇన్వెస్ట్మెంట్లో పెట్టారనుకోమ్మా, మీకు 5% ఎక్స్ట్రా వచ్చినట్టు కదా దాని వాల్యూ కంటే.
ఎస్.
ఇది కాంపౌండ్ ఇంట్రెస్ట్గా పెరిగి పెరిగి కొన్నాళ్ళ తర్వాత మీకు షేర్ మార్కెట్లో 5x, 10x, 20x పెరిగే అవకాశం ఉంది. అలాగే రియల్ ఎస్టేట్ ఇన్వెస్ట్మెంట్, దానికి కొంచెం ఎక్కువ డబ్బులు అవసరం ఉండాలి.
సో ఫైనాన్షియల్ ఫ్రీడమ్ అనేది మనకి జాబ్ లో కూడా వస్తుందా సార్?
మీకు ఒకటే గుర్తుంచుకోమా, నేను బుక్ రాసాను, ఇక్కడ రిలీజ్ చేయలేదు కానీ స్టే రైట్ స్టే రిచ్. అది ఎలాంటిదంటే రాబర్ట్ కియోసకి గారు బుక్ రాశారు 30 ఏళ్ళ క్రితం, Rich Dad Poor Dad.
Rich Dad Poor Dad, yes.
అందులో ఒక స్క్వేర్ ఒక పెట్టి 4 బ్లాకులు గీసి ESBI అని రాశాడు ఆయన. డబ్బులు సంపాదించడానికి 4 మార్గాలు: employees, self employed, business owner, investor.
Okay okay
నేను దాన్ని ఏం రాశానంటే లెఫ్ట్ ఉండేది ఎంప్లాయీ, సెల్ఫ్ ఎంప్లాయిడ్, పైన ఎంప్లాయీస్, కింద సెల్ఫ్ ఎంప్లాయిడ్. 95% ప్రపంచంలో ఎంప్లాయీస్ కానీ సెల్ఫ్ ఎంప్లాయిడ్ కానీ. అంటే ఇప్పుడు సపోజ్ ఒక లాయర్ గారు, లేకపోతే ఒక డాక్టర్ గారు, లేకపోతే ఒక ఆర్టిస్టు, ఒక స్పీకరు, కోచ్, మీ అందరూ సెల్ఫ్ ఎంప్లాయిడ్. ఇప్పుడు suppose నువ్వు కూడా సెల్ఫ్ ఎంప్లాయిడ్ అయి ఉండొచ్చు.
okay
సో ఒక్కొక్కసారి పర్ డే షూటింగ్కి లేకపోతే పర్ సెషన్ కూడా ఉండొచ్చు.
yes.
So అలాగే లెక్చరర్స్ కూడా పర్ సెషన్కి వెళ్ళి వస్తుంటారు. సో ఇది సెల్ఫ్ ఎంప్లాయిడ్. మనకి ప్లంబరు, ఎలక్ట్రీషియన్ కూడా సెల్ఫ్ ఎంప్లాయిడే కదమ్మా.
Okay
so ఇప్పుడు ట్యాక్సీ డ్రైవర్ ఉంటాడు, ఆయనకి ఎవరు జీతం ఇస్తారు? పని చేస్తే వస్తుంది.
yes.
So employees ఏంటంటే నెల నెల ఒక కాంట్రాక్ట్ మీద జీతం తీసుకోవడం. 95% వెళ్ళే ఉంటారు.
Okay. Self employees, self employees ఉంటారు.
చాలా తెలివైన వాళ్ళందరూ వెళ్ళే ఉంటారు. Self employees or employees, most intelligent అందరూ ఇక్కడే ఉంటారు.
Okay ఓకే.
కానీ ప్రపంచంలో ఉన్న సంపదలో 5% వీళ్ళ దగ్గర ఉంది. రైట్ సైడ్ బిజినెస్ ఓనర్ అంటే ఎంటర్ప్రినర్ కానీ, బిజినెస్ ఓనర్ కానీ, ఇన్వెస్టర్ కానీ, బి అండ్ ESBI అన్నాం కదా, business owner or investor, 5% ఉంటారు వాళ్ళు.
ఈ okay
బట్ 95% సంపద అంతా వాళ్ళ దగ్గరే ఉంది.
ఓకే.
అందుకని ఎక్కడుంటే రిచ్ అవుతారమ్మా? లెఫ్ట్ ఉంటేనా రైట్ ఉంటేనా?
ఆబ్వియస్లీ రైటే కదా sir.
అందుకే నా పుస్తకం పేరు stay right stay rich.
So business mans, ఇన్వెస్టర్సే మనకి ఫైనాన్షియల్ ఫ్రీడమ్ని ఎంజాయ్ చేయగలరు
అందుకని ఎంప్లాయీ కూడా ఇన్వెస్టర్ అవ్వచ్చు. ఇప్పుడు శోభన్ బాబు గారు ఎంత రిచ్ అయ్యారమ్మా, ఇవాళ కొన్ని వేల కోట్లు ఉంటాయి ఆయన దగ్గర.
because of is investor.
Investor, మరి ఆయన సెల్ఫ్ ఎంప్లాయిడే కదా. సినిమాలో అవకాశం వస్తే డబ్బులు వస్తాయి. ఆయన పనిచేసినంత కాలమే సినిమా చేయగలడు. వచ్చిన డబ్బులలో పెట్టుబడి పెట్టారు.
Okay.
అదే చాలా మంది యాక్టర్స్ ఆయన చూసి, ఎన్టీ రామారావు గారితో సహా మొన్న చిరంజీవి గారు చెప్పారు, ఇనుములో పెట్టుబడి పెట్టకయా వెనక్కి రావు, భూమిలో పెట్టు అన్నారు ఆయన. ఎందుకంటే మనిషి అందుకే ఇనుము అంటే కార్లు, ఆయనకి Passion కారులో పెట్టేవారు.
In the sense of car car okay.
ఆయన మాట విని ఈయన అలా చేశారు. అలా మురళీమోహన్ గారు, అట్లా ఈవేళ ఆలీ దగ్గర నుంచి చాలా మంది ఈ యొక్క వందల కోట్లు సంపాదించడానికి కారణం రియల్ ఎస్టేట్ ఇన్వెస్ట్మెంట్.
ఓకే, ఇప్పుడు మీరు ESBI అని చెప్పారు. సెల్ఫ్ ఎంప్లాయీస్ కి బిజినెస్ మ్యాన్స్ కి డిఫరెన్స్ ఉంటుంది అంటారు అయితే?
ఉంటుంది కదమ్మా. సెల్ఫ్ ఎంప్లాయిడ్ అంటే వాళ్ళు పని చేస్తే కానీ డబ్బులు రావు.
ఓకే.
ఇప్పుడు మీరు ఎంత మంచి సూపర్ హిట్ హీరో అయినా, అదేదో సినిమాలో పాట ఉంటుంది చూడండి, పని ఉంటే మస్తు, పని లేకపోతే.
ఫస్ట్
సో అందుకని ఇప్పుడు మేమే ఉన్నానమ్మా మోటివేషనల్ స్పీకరు, మమ్మల్ని ఎవరు పిల్లలేదనుకోండి, నాకు మోటివేషన్ ఏది?
ఎస్.
ఇప్పుడు at the end of the day డబ్బులు కావాలి కదమ్మా. జాబ్ సాటిస్ఫాక్షన్ ఉంటే సరిపోదు కదా, జాబ్ సాటిస్ఫాక్షన్ కావాలి కదా.
అవును, ప్రతి ఒక్కరికి మోటివేషన్ మనీయే కదా సార్.
కదమ్మా, ఎందుకంటే అది మనం అడవిలో లేవమ్మా.
Yes
అడవిలో ఉన్నారనుకో మీకు డబ్బులతో పని లేదు. అన్ని అడవి సంపద, అడవి తల్లి అంటారు, అన్ని ఇస్తుంది అది.
yes.
Plus barter ఉండేది ఒకప్పుడు, మీ దగ్గర పండించిన వాళ్ళకి ఇస్తే వాళ్ళు పండించిన మీకు ఇచ్చేవారు. అలా లేదు కదమ్మా. మనం అక్కడ మనీ అనేది ఒక అందరికీ, సపోజ్ నా దగ్గర ఎక్కువ పండి నీకు అక్కర్లేదు, నీది నాకు కావాలి అని నీకు అక్కర్లేదు, అందుకని ఒకటి ఎక్స్చేంజ్ పెట్టుకున్నాం మనం.
ఓకే.
ఇది ఒక ఎనర్జీ ఎక్స్చేంజ్ అనమాట మనీ అనేది.
ఇప్పుడు గ్రౌండ్ లెవెల్ బిజినెస్లు ఉంటాయి, అంటే టీ షాప్స్ కానీ, నెక్స్ట్ అప్పర్ బిజినెస్లు ఉంటాయి, అంటే మనకి రతన్ టాటా లాంటి వాళ్ళు బిజినెస్లు చేస్తారు కదా, వీళ్ళకి వాళ్ళకి ఉన్న వేరియేషన్ ఏంటిది? వీళ్ళు బిజినెస్ మ్యాన్స్, వాళ్ళు బిజినెస్ మ్యాన్స్.
కరెక్ట్.
Yes.
బాగుందమ్మా, నీ ఆసక్తికి చాలా చాలా సంతోషం.
Yeah.
అల్టిమేట్గా ఏంటంటే మనం ఫైర్ గురించి మాట్లాడుతున్నాం, financial independence to retire early.
Yes.
అంటే డబ్బు ఉండడం వల్ల ఒక మంచి జరుగుతుందమ్మా. డబ్బు ఉండడం వల్ల మీకు నచ్చిన పని చేయక్కర్లేదు, నచ్చిన పని చేయొచ్చు. డబ్బు లేకపోవడం వల్ల నచ్చిన పని చేయలేరు, నచ్చిన పని చేయాల్సి రావచ్చు, అంతే కదమ్మా.
ఎస్. అవును.
అందుకని మనకి సరైన వృత్తి ఎంచుకోవడం అనేది ఇకిగాయ్ అని వాళ్ళు చాలా పాపులర్ అయింది.
Yes.
నచ్చిన పని, వచ్చిన పని, పనికొచ్చే పని, డబ్బులు వచ్చే పని, ఈ నాలుగు దొరికితే మనిషి హ్యాపీగా ఉంటాడు, డబ్బులు కూడా సంపాదిస్తాడు.
Yes. Yes.
మీరు చెప్పింది ఇందాక ఒక పెద్ద కంపెనీకి ఒక చిన్న బిజినెస్ మ్యాన్కి డిఫరెన్స్ అయింది.
Yes.
దీన్ని ఏంటంటే అమ్మా, ఒక బిజినెస్ అనేది 6 లెవెల్స్లో ఉంటుంది. ఫస్ట్ వ్యక్తితోటి మొదలవుతుంది.
Okay.
ఒక పెద్ద వృక్షం కూడా ఒక చిన్న విత్తనంతో మొదలవుతుంది కదా.
రైట్.
వ్యక్తి నుంచి వ్యవస్థగా మారాలంటే వ్యక్తితోటి, ఇండివిజువల్ డ్రివెన్ అంటారు. సో ఒకరితోటి మొదలైంది. ఇప్పుడు ఏ పెద్ద కంపెనీ చూసినా ఇండివిజువల్గా ఆయన మొదలు పెట్టి ఉంటాడు. ఇప్పుడు ధీరుభాయ్ అంబానీ గారి మీద కూడా ఒక మణిరత్నం గారు సినిమా తీశారు, గురువు అని. అందులో చూస్తే ఆయన కూడా ఉద్యోగం చేసేవాడు ఒకప్పుడు.
Yes.
చేస్తే ఆయన ఉద్యోగం చేసిన వాడు చాలా ప్రాఫిట్ వచ్చింది, దానికి ఇన్సెంటివ్ ఇస్తే ఆయన రిజైన్ చేశాడు. నా వల్ల నీకు ప్రాఫిట్ వస్తే నేను అది చేసుకోవచ్చు కదా.
<laughs> Yes.
అందుకే ఆయన ఒక మాట అంటాడు, people who don't have dreams to build will be hired by people who have dreams to build.
Yes.
ఎవరికైతే తనకి కలలు లేవో అవి కలలు ఉన్న వాళ్ళ కలలు సాకారం చేసుకోవడానికి నియమించుకోబడతారు.
Yes.
అందుకని మరి నీకు ప్రాఫిట్ తెస్తుందంటే నాది నేనే చేసుకోవచ్చు కదా అని ఆయన మొదలు పెట్టాడు.
అవును. అవును.
సో అందుకని ఎంటర్ప్రినర్ జర్నీ అంత కంఫర్టబుల్గా ఉండదు. చాలా సంవత్సరాలు ఆదాయం లేకుండా ఉండొచ్చు. మీ దగ్గర నలుగురు పని చేస్తే అందరికీ జీతం ఇచ్చాక లాస్ట్ మీరు తీసుకోవాలి.
ఎస్.
మీకు సాధారణంగా 1 నుంచి 10 వరకు అందరూ జీతాలు వస్తాయి కాబట్టి కలకలాడుతూ ఉంటారు. ఎంటర్ప్రినర్ ఆ టైంలోనే ఒత్తిడిలో ఉంటాడు, ఎందుకంటే జీతాలు ఇవ్వాల్సిన బాధ్యత అయింది.
అంటే కంఫర్ట్ జోన్ నుండి రిస్క్ జోన్ లోకి వస్తేనే సక్సెస్ ఉంటది అంటారు.
అలా ఏం లేదు, రిస్క్ జోన్ కాదు. ఇప్పుడు మీకు అటు స్పోర్ట్స్లోకి వెళ్తారమ్మా, అది రిస్క్ అంటారా అడ్వెంచర్ అంటారా?
అడ్వెంచర్.
కదమ్మా, జీవితంలో అతిపెద్ద రిస్క్ ఏంటంటే రిస్క్ లేకుండా జీవించడం.
ఎస్.
అంటే నా దృష్టిలో ఎవరు ఎంటర్ప్రినర్ అవ్వచ్చు అంటే పెళ్లి చేసుకునే వాళ్ళందరూ ఎంటర్ప్రినర్ అవ్వచ్చు.
ఎందుకు సార్?
ఎందుకలా?
ఎందుకంటే నేను ఎంటర్ప్రినర్ అంటే మీనింగ్ ఏంటంటే డిక్షనరీలో చూస్తే బోల్డ్ అండ్ కాంప్లెక్స్ డెసిషన్ తీసుకున్న వాళ్ళే ఎంటర్ప్రినర్ అంటారు.
ఓకే.
మరి పెళ్లి చేసుకోవడం అన్నది 80 సంవత్సరాల జర్నీ.
ఎస్.
ఎలా ఉంటారో తెలియదు. ఇద్దరు వేరే చోట్ల నుంచి బ్రాటప్ నుంచి వచ్చిన వాళ్ళు, మళ్ళీ కొత్త యూనిట్స్ వస్తాయి. ప్రాజెక్ట్ 1, ప్రాజెక్ట్ 2, ఒక్కోటి 25 సంవత్సరాలు ప్రాజెక్టు. ఇన్వెస్ట్మెంట్ తప్ప రిటర్న్ లేదు కదా. రిటర్న్ అంటే విజిబుల్ రిటర్న్స్ లేవు, లవ్ అండ్ అఫెక్షన్ ఉంటుంది.
Yes. ఎస్.
సో ఎల్కేజీ నుంచి పీజీ వరకు ఆ పెట్టి డబ్బులన్నీ పెట్టుబడి కింద పెడితే ప్రతి ఒక్కరు కోటీశ్వర్లేగా.
ప్రియాంక చోప్రా గారు కూడా చెప్పారు సార్, ఈ మధ్య నేను విన్నాను, normal girls doesn't make history, only bold girls makes history అని చెప్పి. Yes.
Beautiful. So మీకు అందుకని ఒక పెళ్లి చేసుకునేటటువంటి రిస్క్ తీసుకున్న వాళ్ళందరూ ఎంటర్ప్రినర్ అయ్యి పొటెన్షియల్ ఉన్నట్టే.
ఎస్.
ఎందుకంటే మీరు 80 సంవత్సరాలు రిస్క్ తీసుకుంటున్నారు, 20 సంవత్సరాలు రిస్క్ తీసుకుంటున్నారు, ఎలా పోషిస్తారో తెలియదు, కానీ పిల్లలకి అంటున్నారు కదమ్మా.
ఎస్.
అందుకని ఈ యొక్క బిజినెస్ ఫస్ట్ 1000 డే రూల్ అంటారు. 1000 రోజులు కనుక మీరు నిలబడితే వ్యాపారమైన వివాహమైన 1000 రోజులు నిలబడితే నిలబడుతుందండి.
ఓకే.
అది నిలబడాలంటే సంకల్పం ఉండాలి. సంకల్పం ఉండాలంటే మీరు ఏం చేస్తున్నారనేది ముఖ్యం కాదు, ఎందుకు చేస్తున్నారనే బలమైన ఎమోషనల్ రీజన్ ఉంటే వాళ్ళు ఆంటర్ప్రినర్ అంటారు. ఎందుకంటే డబ్బులు సంపాదించడానికి మీరు మధ్యవర్తిత్వం చేసి, అంటే మీకు ఏజెన్సీ కానీ బ్రోకర్ కానీ మధ్యవర్తిత్వం కానీ చేసి కానీ సంపాదించవచ్చు. ట్రేడింగ్ తక్కువ కొని ఎక్కువగా అమ్మచ్చు. కోల్డ్ స్టోరేజ్లో పెట్టి మార్కెట్లో డిమాండ్ అన్నప్పుడు అమ్మి అది అలా కూడా సంపాదించవచ్చు. సో బిజినెస్ మ్యాన్ అంటే basically driven by profits, అలా కూడా చేయొచ్చు.
Okay.
అండ్ ఎంటర్ప్రినర్ ఎందులో లాభం వస్తుందని అందులో ఎంటర్ అయిపోవచ్చు.
ఓకే.
ఆంటర్ప్రినర్ అంటే మన సంస్కృత పదం నుంచి వచ్చిందని చెప్తారు. అంతఃప్రేరణ నుంచి మొదలుపెట్టింది ఆంటర్ప్రినర్షిప్ అంటారు. స్పెల్లింగ్ ఒకటే, ప్రొనౌన్సియేషన్ రెండు ఉన్నాయి ఇంగ్లీష్లో.
ఓకే.
ఆంటర్ప్రినర్షిప్ అంటే ఎక్కడో ఒక చోట మీకు ఒక బాధను చూసి ఆ ప్రాబ్లమ్ని ఎలా సాల్వ్ చేయాలని మీరు సంకల్పించి దాని మీద మనకు తెలుగులో సినిమా వచ్చింది మల్లేశం అని. వాళ్ళ అమ్మ ఆ చేనేత వాళ్ళు వృత్తి అది, వాళ్ళ అమ్మ రాట్నం తిప్పుతా ఆ పెయిన్ చూసి మిషన్ తయారు చేసేది. ఈవేళ ఆ మిషన్ అందరికీ ఉపయోగపడి ఎంతో మందిని పెయిన్ తీసేసింది.
Yes.
అలాగే ప్యాడ్మెన్ అనే సినిమా వచ్చింది. ఆయన అరుణాచలం అన్న ఆయన ఎందుకు ఇది రిచ్ పీపుల్కి మాత్రమే శానిటరీ నాప్కిన్స్, ఎందుకు రూరల్ ఉండకూడదు ఆయన ఆ మిషన్ తయారు చేసి ఈవేళ మరి అతను ఏమైనా ఇంజనీరింగ్ చదువుకున్నాడా?
Yes.
ఇంగ్లీష్ కూడా రాదా ఆయనకి?
అవును.
మరి ఆ మిషనరీ తయారు చేసి ఎంత సర్వీస్ చేసినట్టమ్మా. Entrepreneurs are the heroes of the nation అంటారు. ఇవాళ ఉద్యోగంలో సృష్టించే వాళ్ళు వాళ్ళే, సంపద సృష్టించే వాళ్ళు వాళ్ళే, ట్యాక్స్ ఎక్కువ పే చేస్తే ట్యాక్స్ రేట్ జరిగి అవన్నీ తట్టుకునేది వాళ్ళే.
ఎస్.
ఏ సహాయం లేకపోయినా తిరిగి వాళ్ళ ఇంట్రెస్ట్లకి తెచ్చి తిరిగి అందరికీ జీతాలు ఇచ్చి ఆ యొక్క కొన్నాళ్ళకి రివార్డ్ వస్తుంది. అది వాళ్ళు ఖచ్చితంగా లగ్జరీస్గా జీవిస్తారు. సో దానికి అర్హత కూడా ఉందన్నమాట. సో అందుకని ఈవేళ that is a new mindset అమ్మా, ఒక warrior mind set అంటే.
Okay. Yes సార్, బిజినెస్ స్టార్ట్ చేయడానికి ఇన్వెస్ట్మెంట్కి అమౌంట్ ఉంటాయి, కానీ కొన్ని రోజులు జర్నీ చేసి ఫెయిల్యూర్తో వెనక్కి వచ్చేస్తుంటారు, సక్సెస్కి వెళ్ళలేకపోతారు. అంటే బిజినెస్ సక్సెస్ అవ్వాలంటే ఏ ఏ స్కిల్స్ ఉండాలి?
ఫస్ట్ ఆఫ్ ఆల్ అమ్మా, మీరు అందరూ చేసే ప్రాబ్లం ఏంటంటే తన బిజినెస్లో, తన ప్రొడక్ట్లో, తన సర్వీస్తో ప్రేమలో పడతారు. తాము మునిగింది గంగా, తా వలసింది రంభా అని ఒక సామెత ఉంటుంది. అందుకని మీ దాంతో మీరు ప్రేమలో పడ్డం కాదు, మీరు ప్రేమలో పడాల్సింది ఏంటంటే ఏ ప్రాబ్లంని ఎవరు సాల్వ్ చేయట్లేదు, ఆ ప్రాబ్లంను సాల్వ్ చేయడానికి నీ దగ్గర ఆసక్తి ఉందా, శక్తి ఉందా, డబ్బుకి మించిన వనరులు నీ దగ్గర ఉన్నాయా, What problem you will solve, లేదా ఒక అవసరాన్నన్నా తీర్చు, ఒక సమస్యనన్నా పరిష్కరించు, లేదా ఒక వాల్యూ అన్నా క్రియేట్ చేయి.
ఓకే. Right.
ఇప్పుడు స్కూల్ ఉందమ్మా, ఒక అవసరాన్ని తీరుస్తుందిగా, ఒక హాస్పిటల్ ఒక ప్రాబ్లం సాల్వ్ చేస్తుంది కదా.
ఎస్.
ఇప్పుడు మీకు స్విగ్గీ ఉంది, ఫుడ్ మనకు అతనేం తయారు చేసి ఇవ్వట్లా, వేరే వాళ్ళు తయారు చేసింది మన ఇంటికి 10 నిమిషాల్లో పట్టుకొస్తున్నాడు. బ్లింకిట్ 10 నిమిషాల్లో పట్టుకొస్తున్నాడు, వాళ్ళేం తయారు చేయట్లా. ఇప్పుడు ఓలా ఉంది, వాళ్ళ కార్లు కూడా లేవు వాళ్ళకి, కానీ ఒక ప్రాబ్లం ఉంది అక్కడ, అతనికి ఏమో బిజినెస్ లేదు, ఇక్కడేమో ఇతనికి సరైనటువంటి సర్వీస్ లేదు. దీన్ని కనెక్ట్ చేయడంలో ఆ ప్రాబ్లం సాల్వ్ చేశారు. సో అందుకని you should be in love with problem అంటాడు లీన్ క్యాన్వాస్ అనేటటువంటి యాష్ మౌర్యా అని అది క్రియేట్ చేసిన.
ఓకే, ఎందుకు మన పర్సనల్ డెవలప్మెంట్ స్కిల్స్ ఏం కావాలి మన పర్సనల్గా?
Main number it's not personality development, it's mindset.
Okay.
నేను Saint in a Suit అని రాశాను కదమ్మా, దాంట్లో ఫస్ట్ సెయింట్ అంటే లోపల డిటాచ్మెంట్. మీరు ఎమోషనల్ అయిపోతున్నారు అనుకోండి, ప్రతిదానికి వరీ అయిపోతున్నారు అనుకోండి, వారియర్లా ఉండాలి, వరియర్లా కాదు.
ఓకే.
ప్రతిదానికి ఎక్కువ ఫీల్ అవుతున్నారు అనుకోండి, ఇప్పుడు సపోజ్ దేనికన్నా ఎంతసేపు బాధపడాలి, మనకి మరణానికే 10 రోజులు పెట్టింది మన ధర్మం. 10 రోజుల వరకు బాధపడచ్చు, అక్కడికి వెళ్ళకూడదు, ఆ రిచువల్స్ ఇవన్నీ. దాని నుంచి బయటపడడానికి ఎమోషనల్ నుంచి అంత పెద్ద బాధకే 10 రోజులు పెట్టింది. మరి మిగతా వాటికి ఎంత టైం పెట్టాలి మీరు? ఎవరైనా మాట అన్నారు, మీరు హర్ట్ అయ్యారు, ఫైనాన్షియల్లీ ఎక్కువ వస్తాయమ్మా. యాక్చువల్గా ఎంటర్ప్రినర్ జర్నీ ఒక 10 సంవత్సరాలు ఎంటర్ప్రినర్ అనుకోమ్మా, అతను సక్సెస్ వచ్చి డబ్బులు వచ్చి మూమెంట్స్ కంటే టఫ్ మూమెంట్సే ఎక్కువ ఉంటాయి.
ఎస్.
అదే అతను సక్సెస్ అయ్యి ఒక పాయింట్కి రీచ్ అయ్యాక ఆ స్టోరీ మీ యూట్యూబ్లో వేసి అందరికీ చెప్తే అది చూసి అందరూ కూడా మనం కూడా 1000 కోట్లు కొట్టాలని అది అనుకుంటా ఉంటారు.
<laughs>
కానీ 1000 మందిలో కాదు, 1,00,000 మందిలో ఒక స్టోరీ ఉంటుంది.
ఎస్.
ఫెయిల్యూర్ స్టోరీ ఎవరు రాయరు కదమ్మా, కానీ ఫెయిల్యూర్ స్టోరీస్ ఎక్కువ ఉంటాయి.
అవును.
ఆ సక్సెస్ పాయింట్ వచ్చే వరకు ప్రపంచం మిమ్మల్ని, ప్రపంచం కానీ కుటుంబాలు కానీ లేదా మీ బంధువుల్లో కానీ ఎక్కడ కూడా మీరు కనపడరు,
అవును. వైఫ్ని హస్బెండే బిలీవ్ చేయండి సార్.
బిలీవ్ చేయరు.
Yes.
So it is a చాలా టఫ్ జర్నీ వరకు చెప్పాలంటే. కాకపోతే ఇప్పుడు టెక్నాలజీ వచ్చి ఒక మెంటర్స్ ఉండి మీకు ఆ సహాయం దొరకడం వల్ల ఈవేళ కొంచెం ఈజీ అయిందమ్మా. ఇంతకుముందు ఎక్కువ సిస్టమ్ లేదు, ఒకరికొకరు హెల్ప్ చేసుకునే పరిస్థితి లేదు. ఈవేళ మనకి అంటే సిటీలోనే కాదు, ఇప్పుడు ఇంక్యుబేషన్ సెంటర్సే కాదు, ఎవరన్నా ఒక ఎంటర్ప్రినర్ వేరే అతను వచ్చి నేను బిజినెస్ పెడదాం అనుకుంటున్నానండి అంటే ట్రూ ఎంటర్ప్రినర్ ఎవరైనా కానీ ఓపెన్గా దాంట్లో ఉన్న కష్ట నష్టాలు చెప్తారు. కానీ వినరు కదమ్మా, అందులో ఉన్న ప్లస్ తీసుకుంటారు తప్ప అది ఏదో డిస్కరేజ్ చేస్తున్నట్టుగా అనుకుంటారు.
Okay. <laughs> Yes.
అలా ఎవరు చేయరు, దాంట్లో రెండు చెప్తారు. చెప్పి చేయాలంటే మీరు కొత్తగా చేయాలంటే ఏం చేయాలంటే మీరు ఆలోచించుకోవాలి.
Okay.
Entrepreneurs అన్న వాళ్ళు హీరోస్ అమ్మ. వాళ్ళు ఒక ఎలా ఉంటారంటే మోడర్న్ ఫ్రీడమ్ ఫైటర్స్ అంటారు.
ఫ్రీడమ్ ఫైటర్స్ బానిస శృంఖలాల నుంచి విముక్తులు చేయడానికి వాళ్ళు త్యాగాలు చేశారు.
రైట్.
ఈవేళ చాలా మంది ఆ దేశము ఆర్థిక బానిస శృంఖలాల నుంచి విముక్తి పొందడానికి పోరాటం చేసే వాళ్ళనే నేను Entrepreneurs అంటే నేటి స్వాతంత్ర సమర యోధులు ఎవరంటే ఉద్యమకారులు.
Entrepreneur. ఓకే.
ఎంటర్ప్రినర్కి హిందీలో మీనింగు, సంస్కృతంలో మీనింగ్ ఏంటంటే ఉద్యమకారుడు.
ఓకే.
అంటే ఉద్యమం ఎవరు చేసేది ఏముంది, ఒక ప్రాబ్లంను చూసి ఆ ప్రాబ్లం నీకు లోపల బాధ అనిపించి ఆ ప్రాబ్లంను ఎవరూ సాల్వ్ చేయట్లేదంటే నీకు సాల్వ్ చేసి సత్తా ఉన్నట్లు లెక్క.
ఓకే.
అందుకని మీరు దాని మీద ఉద్యమిస్తే మీరు ఉద్యమకారులు.
సెల్ఫ్ కాన్ఫిడెన్స్ ఉండాలంటారు.
సెల్ఫ్ కాన్ఫిడెన్స్ చిన్న విషయాలమ్మా ఇవన్నీ కూడా. వై ఆ ప్రాబ్లంను చూసి ఇప్పుడు నాకు భారతదేశం ఉందమ్మా. భారతదేశం ఇవాళ 142 కోట్ల మంది, అందులో యువత 55% 28 సంవత్సరాలు, అదే 65% 35 ఇయర్స్ లోపల ఉన్నారు. అంటే ఇంచుమించు మనకి ఎన్ని కోట్ల మంది, 93 కోట్ల మంది భారతదేశంలో యువత ఉన్నారు. ఇది ప్రొడక్టివిటీ.
యంగ్స్టర్స్.
కానీ మైండ్ సెట్ అందరికీ ఎంటర్ప్రినర్షిప్ మైండ్ సెట్ ఉందా? జాబ్స్ కోసం వెయిట్ చేసే మైండ్ సెట్ ఉందా?
నాకు తెలిసి ఆ 8 ఇయర్కి ఉండి ఉంటుంది సార్ ఎంటర్ప్రెన్యూర్షిప్ మైండ్ set.
కదమ్మా.
ఎస్.
సో అందరూ కూడా ఇప్పుడు గవర్నమెంట్ వస్తుందో ప్రైవేట్ వస్తుందో తప్పులేదు, వర్క్ చేయండి. రాకపోతే ఎందుకు వెయిట్ చేయాలి? ఈ దారి వెళ్తే ఏమొస్తుందంటే విజయవాడ వస్తుందంట. విజయవాడ వస్తుందా? రాదు కదా.
రాదు.
మనకు సృష్టించే కెపాసిటీ ఉన్నప్పుడు పడిగాపులు గడి వెయిట్ చేయడం దేనికి? అది ఆ సమయం ఎవరిస్తారు? మళ్ళీ టైం ఎవరు ఇవ్వరు కదమ్మా.
Yes. Right.
So అందుకని నాకు ఈ మైండ్ సెట్ని మార్చడానికి ఒకప్పుడు కలాం గారు అన్ని పెద్ద కలలు కండని చెప్పారు ఆ రోజుల్లో. ఈ రోజుల్లో కలాం గారు ఉంటే ఏం చెప్పి ఉండేవారు? మైండ్ your own business అంటే తిట్టనుకున్నావు చిన్నప్పుడు, నీ పని నువ్వు చూసుకో అంటే.
<laughs> Yes. Yes.
అందుకని ఈవేళ మనకున్నటువంటి టెక్నాలజీకి, మనకున్నటువంటి ఎకో సిస్టమ్కి ఈవేళ ఏదన్నా బిజినెస్ చేయొచ్చమ్మా. ఈవేళ కుంభమేళాలో చూసాం కదా, వేపలు నమ్మి కూడా బిజినెస్ చేశారు కదా.
Yes. అవును.
But it needs a mind set. మోసం చేయకుండా 10 మందికి ఉపయోగపడేది. ఎన్ని రకాల రోజు కొత్త ప్రాబ్లమ్స్ వస్తాయి. మీ వేళ ఇప్పటికీ ప్రాబ్లమ్స్ అంతరించవు. ప్రాబ్లమ్స్ ఎక్కడ పుడతాయో అవకాశం అక్కడ పుడుతుంది.
Okay.
అందుకని అది చూడగలగాలి, అది సాల్వ్ చేయాలని మానవాళికి హెల్ప్ చేయాలి. The purpose of any business ఏంటంటే to make others life easy.
Thank you sir, thank you. It was really nice talking you.
Thank you, thank you.